నర్సపేట పట్టణంలోని సత్తెనపల్లి లో గల డాక్టర్ కోడెల శివప్రసాదం క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శుక్రవారం తెలిపారు ఈ సందర్భంగా ఆయన బీజేపీ జనసేన టిడిపి నాయకులతో కలిసి స్టేడియాన్ని సందర్శించారు వాకింగ్ ట్రాక్ స్విమ్మింగ్ పూల్ పరిశీలించారు గత ప్రభుత్వ స్టేడియం గురైందని తెలిపారు अरे दादा रिवर्ट वाला जैसा आ रहा है भाई इधर दिख रहा चलो बोलो ना मेरा ना आज के हिसाब से बात करते हैं बाद में जो किया कर रहा हूं मौका दूंगा मां अरे इधर रे रे दो वाली మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు అయిన తర్వాత మన అత్తాపేట ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు అలా డాక్టర్ కోడెం శివప్రసాద్ గారి స్టేడియంని దర్శించడం జరిగింది మరి ఐదేళ్లుగా పాడుపడిన ఈ స్టేడియం మరి ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా జనసేన బీజేపీ వాళ్ళు కూడా రావటం జరిగింది ఈ స్టేడియాన్ని దగ్గరుండి బాగు చేయించుకోవడం అనేది మన కర్తవ్యం మరి దాన్ని కమిషన్ గారికి చెప్పడం జరిగింది మరి రాష్ట్రంలో ఉన్న మంచి స్టేడియం ఇది డాక్టర్ కోడలి గారు ఇది ఆయన బ్రెయిన్ చైల్డ్ దగ్గరుండి దీన్ని కట్టించుకోవడం జరిగింది మరి ఇక్కడ ఉన్న వాకింగ్ ట్రాక్ కానీ జిమ్ జిమ్ కానీ అదేవిధంగా క్రికెట్ క్రికెట్ స్టేడియం ఉంది అదేవిధంగా వాలీబాల్ స్టేడియం ఉంది మరి ఇక్కడ చూస్తే మరి స్విమ్మింగ్ పూల్ ఉంది స్విమ్మింగ్ పూల్ దాదాపు నాలుగైదేళ్ళ నుంచి కూడా పాడుపడిపోయింది మరి ఇంత మంచి స్టేడియాన్ని బాగు చేసుకోవాలన్న బాధ్యత మనకు ఉంది కాబట్టి మరి పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా కమిషన్ గారు వాళ్ళందరూ కూడా రావటం జరిగింది తప్పనిసరిగా ఈ ఈ స్టేడియంని మరి కోడలు డాక్టర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో దాన్ని విధంగా చక్కగా బాగు చేస్తాము వాకింగ్ ట్రాక్ కానీ మరి ఇక్కడ వాకర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా వాకింగ్ చేసుకోవడానికి వీలుగా చేసి పెడతాము అన్ని సదుపాయాలు దగ్గరుండి ఏర్పాటు చేస్తామని మీడియా బుక్కు తెలియజేస్తున్నాము మరి అదే విధంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస ప్రభుత్వం ఎందుకనే వాళ్ళం అంటే ఈ విధంగా పాడైపోయిన ప్రతి వ్యవస్థను కూడా మనం బాగు చేసుకోవాలి పరిస్థితి వాళ్ళు ఉంది మరి వాళ్ళు చూస్తే మరి స్టేడియాన్ని బాగు చేసుకోవాలని పరిస్థితి ఉంది మరి ఇరిగేషన్లో మరి కాలువలన్నీ బాగు చేసుకోవాలి మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మరి వ్యవస్థలన్నీ బాగు చేసుకోవాలంటే కనీసం ఆరు నెలల సంవత్సరం పడుతుంది మరి వీటన్నిటి కూడా బడ్జెట్ కావాలి తప్పనిసరిగా ఏదో విధంగా బడ్జెట్ చేయించి